హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. రెండు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేజీ ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అట్లా ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. పావు కిలో చింతపండు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. పల్లి నూనెని ప్యాకెట్ కేజీ ప్యాకెట్ తీసుకొని దాన్ని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపల చింతపండును కూడా రసం గుజ్జులాగా తయారు చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఉసిరికాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. బేషన్ లాగా ఒక గిన్నెలోకి తీసిన తర్వాత కళ్ళుప్పుని 1 గ్లాస్ కళ్ళుప్పు తీసుకున్నది దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత గార్లిక్, ఆవాలు వేయించుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఇంగువ, అలాగే గార్లిక్ చిన్నులపాయలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పోపులాగా పెట్టుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ట్రై చేయండి. చాలా యమ్మీగా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది, పప్పులోకి చాలా బాగుంటుంది, అలాగే వేడివేడి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్లుగా. తర్వాత పోపు వేసుకున్న తర్వాత ఇంగువ కంపల్సరీ వేయండి. తర్వాత చల్లార్చుకోవాలి. అది గ్లాసు, చిన్న గ్లాస్ తీసుకున్నామంటే గిద్ద గ్లాస్ అంటారు దాన్ని. ఆ గ్లాస్తో కళ్ళుప్పుని మిక్సీ పట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాస్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని చింతపండు రసాన్ని కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ట్రై చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ తక్కువ ఆవు పిండి అండి, ఆవాల పిండి యాడ్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారాన్ని చూసుకొని టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఈ లోపల పోపు వేసుకున్నాం కదండి, అది కూడా చల్లారిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చల్లార్చిన తర్వాత యాడ్ చేసుకున్నాక టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా యాడ్ చేయకూడదండి, చాలా యమ్మీగా ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. ఎవరైనా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. నేను పక్కా కొలతలతో నేను చెప్పానండి. పక్కన కంపల్సరీ పక్కా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోమాకండి. ఈ పికిల్ వేరే జాడీలో కానీ లేదా ఎయిర్టెల్ కంటైనర్లో తీసి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. అదే గిన్నెలో కొంచెం వేడి వేడి రైస్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఎంతో అమృతంలాగా ఉంటుంది. ఇలా పక్కా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching. Take care. See next video. మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.